నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
చేసిన.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు మరి తెలంగాణ తెలంగాణ గ్రాడ్యుయేటెడ్ అసోసియేషన్ తరపున మరి అధ్యక్షులైనటువంటి చిలువేరి మన జయవర్ధన్ గారు మరి ఈ పాపకు దూస సాహితి అనే విద్యార్థి మరి ఈసెట్ రాసింది బీసె బీ బీటెక్ కోసం. ఈసెట్లో ఎనిమిది వందల ముప్పై ర్యాంకు మరి రాష్ట్ర స్థాయిలో మరి రావడం జరిగింది. ఎనిమిది వందల ముప్పై ర్యాంక్ అనేది చాలా తక్కువ, అంటే ఒక థౌజండ్ లోపలనే రావడం వల్ల వీళ్ళకు ప్రభుత్వంలో మరి గవర్నమెంట్ పరంగా బీటెక్ కూడా సీటు వస్తుంది. మంచి ఇది ఈ విద్యార్థి మంచి ప్రతిభా పాటవాలు చూపెట్టినందుకు మరి జాయింట్ ఇది మన తెలంగాణ గ్రాడ్యుయేటెడ్ అసోసియేషన్ వాళ్ళు ఆ పాపను అభినందించారు. చాలా సంతోషం ఈ సందర్భంగా అభినందించడం. ఇలాంటి మరి ఇంకా ఉన్నత చదువుల్లో అనేకం రాణించాలని, మంచి ఉద్యోగం ఆమెకు రావాలని, ముఖ్యంగా వీళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి చూసినట్టుంటే మనకు దూస లక్ష్మీనారాయణ గారు మరి పవర్లూమ్ కార్మికుడు, ఒక పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నేత వృత్తిలో ఉన్న ఈ కుటుంబంలో ఇంత మరి ప్రతిభావంతురాలు ఉంది. నిజంగా ఒక్కొక్కసారి విద్యార్థులను చూసినట్టుంటే మనం ఆ పేదరికంతో ఉన్నటువంటి విద్యార్థులు నిజంగా పేదరికం చదువుకు అసలే అడ్డేగా అడ్డు అసలే కాదని అనిపిస్తుంది. నిజంగా వీళ్ళకు కొంచెం ఇంకా ఆర్థికంగా మన పద్మశాలి బిడ్డలకు కొంచెం ఆర్థికంగా వాళ్ళకు చేయూతనిస్తూ స్కాలర్షిప్లు ఇస్తూ ప్రోత్సహించినట్టుంటే మన నిజంగా మనకు ఒక జిల్లా కలెక్టర్ స్థాయిలో, ఒక ఎస్పీ స్థాయిలో ఉండే అవకాశం ఉంది. విద్యార్థులు మంచి మంచి ఉన్నత చదువులు చదివి మరి ఉన్నత స్థాయిలో ఉండే అవకాశం ఉంది. కనుక ప్రభుత్వాలు కూడా ఇలాంటి విద్యార్థులను మరి ప్రోత్సహించాలి. వీళ్ళ నాన్న మరి లక్ష్మీనారాయణ గారు వారు సాంచలు నడుపుతారు. అదేవిధంగా దూసలలిత గారు మరి బీడీ వర్కర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా గోకుల్దాస్ కంపెనీలో కూడా మరి వారు పనికి వెళ్తున్నారు. ఒక పాప చెల్లె కూడా ఉంది, నైన్త్ చదువుతుంది. ఇద్దరు అమ్మాయిలే. నిజంగా ఈ అమ్మాయిలు బాగా చదువుతున్నారు. వీరికి మన తెలంగాణ మరి గ్రాడ్యుయేటెడ్ తరపున వీరికి అభినందనలు తెలుస్తూ, శుభాకాంక్షలు తెలుస్తూ కంగ్రాచులేషన్ చెప్తున్నాం అమ్మ. Okay, thank you.
Thank you.
మీరు మంచి ఇంకా అనేక ర్యాంకులు మరి మంచిగా
అక్షర అక్షర చైతన్య స్వచ్ఛంద సంస్థ.
అక్షర చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ తరపున కూడా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you.
Okay, thank you.